Guppedantha Manasu serial అయిపోయినప్పటికీ కూడా సీరియల్ మాత్రం ఎవరూ మర్చిపోలేకపోతున్నారు. మర్చిపోవద్దు, త్వరలోనే వాళ్ళ వాళ్ళ కాంబోలోనే ఒక కొత్త సీరియల్ వచ్చే వరకు ఈ సీరియల్ చూడండి అంటూ మా టీవీ కూడా గుప్పెడంత మనసు సీరియల్ని రీటెలికాస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. మళ్ళీ ఫస్ట్ ఎపిసోడ్స్ చూస్తుంటే ఫస్ట్ మనం చూసినప్పుడు ఎంత ఫీల్ ఉందో అదే ఫీల్తో మళ్ళీ ముందుకు సాగిపోతూ ఉంది గుప్పెడంత మనసు సీరియల్ రీటెలికాస్ట్లో కూడా. అయితే రీటెలికాస్ట్లో స్టార్టింగ్లో అంతా కూడా ఫస్ట్ వసు స్టోరీయే ఎక్కువగా ఉంటుంది. ఇక రిషి సార్ ఎంట్రీ అవ్వడానికి కాస్త కొన్ని రోజులు పట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
అయితే
ఇక ఈరోజు సోషల్ మీడియాలో సాయి కిరణ్ గారు పెట్టిన పోస్ట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. గుప్పెడంత మనసు సీరియల్ అంటే ఆయనకు కూడా చాలా ఇష్టం. అంతేకాకుండా రిషి వసు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం కూడా ఉంది. వసుధారని అయితే తన సొంత కూతురులా ట్రీట్ చేసేవారని, వసుధార కూడా మా ఫాదర్ లాగే ట్రీట్ చేస్తారు, అసలు ఎక్కడా కూడా నాకు చాలా ఇష్టం అంటూ పింకీ చోటు కాంబో అంటూ వాళ్ళ అనేక పిక్స్ పెట్టడం కూడా మనం చాలాసార్లు చూసాం. అయితే నిన్న తన సోషల్ మీడియాలో గారు ఏ పోస్ట్ పెట్టారు అంటే, ఫాదర్స్ ఎప్పుడూ కొడుకులతో అంటే సన్స్తో ఇలా ఉంటారు, అంటే కొంచెం ఫార్మల్గా ఉంటారు, డాటర్స్తో మాత్రం చాలా క్లోజ్గా ఉంటారు అంటూ సన్కి సంబంధించి రిషి సార్తో తనున్న పిక్స్ పెట్టగా, ఆ డాటర్స్కి సంబంధించి వసుధార తను ఉండే ఒకరినొకరు టీజ్ చేసుకునే అలాంటి పిక్స్ని సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది.
కిరణ్.
అందరూ కూడా గుప్పెడంత మనసు సీరియల్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ గుండెల్లో పెట్టుకుంటూనే ఉన్నారు. త్వరలోనే వాళ్ళ కాంబోలో మరొక సీరియల్ రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.